హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel SSS vlogs. నేను మీ శిరీష రాణి. ఈరోజు వీడియోలో వచ్చేసి మాడిపోయిన పాల గిన్నెని ఏ విధంగా clean చేసుకోవాలో చూద్దాము. చూడండి ఎలా గిన్నె మాడిందో. దీంట్లో హాఫ్ వరకు వాటర్ పోయండి. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్స్ డిటర్జెంట్ పౌడర్, మీరు ఇంట్లో ఏది వాడితే అది వాడుకోండి, పర్వాలేదు. 3 టేబుల్ స్పూన్స్ బేకింగ్ సోడా, దీంట్లోనే 2 టేబుల్ స్పూన్స్ విమ్ లిక్విడ్ వేస్తున్నాను. లెమన్ ఉంటుంది కదా, అది చాలా పనిచేస్తుంది అనమాట బాగా. ఇది ఒక్కటి ఉంటే చాలండి, ఇంట్లో చాలా యూజ్ అవుతుంది. ఈ మూడింటిని ఇలా మిక్స్ చేసేసి ఇప్పుడు స్టవ్ మీద పెట్టేద్దాము. చూడండి, ఒక 5 నిమిషాలు ఉంచిన తర్వాత గరిటెతో ఇలా అనండి ఒకసారి. అట్లా ఒక 5 నిమిషాలు, ఇంకొక 5 నిమిషాల పాటు మరిగిన తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఇట్లా మధ్య మధ్యలో ఇలా గీరుతూ ఉండండి. ఇప్పుడు అడుగునున్నదంతా కొంచెం అతుక్కొని ఉంటుంది కదా, అది కొంచెం పైకి వస్తూ ఉంటుందన్నమాట. చూడండి ఈ విధంగా ఎలా వచ్చేసిందో. ఇప్పుడు చూడండి, గరిటెతో ఇలా అంటూ ఉంటే ఎంత ఎంత డస్ట్ వచ్చేసిందో, అడుగుదంతా వచ్చేస్తుంది. ఇట్లా అరగంట అయిన తర్వాత పక్కన పెట్టి చల్లారనివ్వండి. చూడండి ఎలా వచ్చేసిందో, లిక్విడ్ ఎంత నల్లగా అయిపోయిందో. దీన్ని బకెట్లు కడుక్కోవడానికి, మగ్గులు కడుక్కోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు విమ్ లిక్విడ్తో స్టీల్ స్క్రబ్బర్తో రుద్దుతున్నాను. స్టీల్ స్క్రబ్బర్ అయితే తొందరగా పోతుంది, విమ్ లిక్విడ్ కూడా బాగా పనిచేస్తుంది. ఇదిగోండి ఇలా గీరేసేయండి. ఒకవేళ కనుక స్టీల్ స్క్రబ్బర్తో కూడా పోకపోతే చిన్న గరిటె కానీ స్పూన్ కానీ తీసుకొని ఒకసారి గీరారనుకోండి, పై పైన ఇలా అనగానే వచ్చేస్తుంది. ఇట్లా అయినా కానీ వచ్చేస్తుంది, నో ప్రాబ్లం. అరగంట పెట్టాం కదా స్టవ్ మీద, ఇలా నీట్గా అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు శుభ్రంగా కడిగేసుకుందాం ఇది నీట్గా. ఏదైనా ఇలా నీట్గా చేసుకుంటే బాగుంటుంది. చూడలేండి ఎలా నీట్గా అయిందో. మీకు నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు. Thank you.